హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మా పిల్లల స్కూల్లో సైన్స్ ఫెయిర్ జరుగుతుందండి. దానికోసం అయితే నేను వెళ్ళానన్నమాట. ఎందుకంటే పేరెంట్స్ వస్తూ ఉంటే పిల్లలకి చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. మనం ఎంత పనిలో ఉన్నా కూడా వాళ్ళకి కేటాయించాల్సిన టైంని మనం కేటాయించాల్సిందేనండి. ఎందుకంటే మనం కష్టపడేదంతా కూడా వాళ్ళ కోసమే కదా. వాళ్ళ కోసమే మన దగ్గర టైం లేనప్పుడు మనం ఇంకా ఎన్ని చేసినా కూడా వేస్టే కదండి. ముందుగా ఇలా ఎంట్రన్స్ అయితే ఆమ్, ఏర్పాటు చేశారండి. ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ప్రోగ్రామ్ కోసం రెడీ అయి కూర్చున్నారండి. ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకోసమని అక్కడ ఆ, కట్టేశారనమాట, ఎండ రాకుండా అవి.
The moment you have all been waiting for is finally here. It's time to officially reveal the name of our grand celebration.
నేను వెళ్ళిన తర్వాత కాసేపటికి ఇక్కడ రిబ్బన్ కటింగ్ అయితే జరిగిందండి.
This year, we
తర్వాత తర్వాత జరిగే ఏవేవో చిన్న చిన్న క్రా కార్యక్రమాలు అయితే జరిగాయండి. మా పాపది welcome dance ఉందన్నమాట. అలాగే ఎస్ఎల్సి కూడా ఉంది. అలాగే ఇక్కడ రెండు కార్టూన్స్ని తీసుకొచ్చారండి. ఆహ్, అప్ ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, ప్రైమరీ వాళ్ళు, వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఆహ్, కార్టూన్స్ ఆహ్, బొమ్మలు రెండు వచ్చారనమాట వాళ్ళు. ఆహ్, మా పాపదైతే welcome dance ఉందండి. ఆహ్, తను డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తుంది. నేను సాంగ్ పెట్టట్లేదు. ఎందుకు అనంటే నాకు ఆహ్, కాపీరైట్స్ క్లెయిమ్స్ వస్తాయి కదండీ! అందుకోసమని నేను సాంగ్ పెట్టట్లేదనమాట. ఇక్కడ చిన్న చిన్న యాక్టివిటీస్ అన్నీ చేస్తూ ఉన్నారండి.
చెప్పవా నాకు? మళ్ళా మళ్ళీ రీ ఎక్స్ప్లెయిన్ చెప్పండి. Okay.
ఇక్కడ యాడ్జెక్టివ్‌కి సంబంధించిన ఆహ్, ఒక చిన్న కంటెస్టెన్స్ అయితే జరుగుతుందండి. అక్కడ ఒక బెలూన్ ఉంటుంది. బెలూన్ని మనం పిన్‌తో గుచ్చాలన్నమాట. అక్కడ ఒక యాడ్జెక్టివ్‌కి సంబంధించిన ఒక చిన్న వర్డ్ వస్తుంది.
Reading book, watching, thinking.
దాన్ని వాళ్ళు యాక్ట్ చేసి చూపిస్తారు. మనం ఆ నేమ్‌ని చెప్పాలన్నమాట. ఇది చాలా బాగా ఎంటర్‌టైనింగ్ అనిపించిందండి. మామూలుగా అయితే ఆహ్, యాడ్జెక్టివ్స్, నౌన్స్ బట్టి పట్టినట్టు కాకుండా ఇలా డిఫరెంట్‌గా ఆహ్, చేశారనమాట. ఈసారి మాత్రము ఆహ్, యథావిధిగా కాకుండా సంథింగ్ డిఫరెంట్‌గా అనిపించిందండి. ఆహ్, చాలా బాగా చేశారనమాట. ఇదంతా చేయడమే కాకుండా చిన్న పిల్లలు ఎక్స్‌ప్లెయిన్ చేయడం అనేది చాలా గ్రేట్ అండి.
Come to us to learn medicine, uh, which uh, deals with the, the science which deals with the
Which ends with singular.
ఎందుకంటే వాళ్ళు భయపడుతూ ఉంటారు కదా!
diseases of the human beings and uh, uh, cure.
అయినా సరే ఆహ్, వాళ్ళతో ఎక్స్‌ప్లెయిన్ చేపిస్తే ఆ భయం అనేది పోతుంది కదండీ!
We we dream of.
పెద్ద పెరిగిన తర్వాత కూడా వాళ్ళు ఇలాంటి ఏమన్నా ప్రయోగాలు చేయాలన్నా, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా భయపడకుండా అవన్నీ చెప్పగలుగుతారనమాట. ఇక్కడ ఒకటి పీపుల్స్ ఉన్నాయండి, యానిమల్స్ ఉన్నాయన్నమాట. దాన్ని మనకి ఏదైతే వచ్చిందో ఆ పార్ట్ని మనం బెలూన్తో కొట్టేసేయాలన్నమాట. పీపుల్స్ పార్ట్ అయితే పీపుల్, యానిమల్స్ పార్ట్ అయితే యానిమల్స్. ఇది కూడా డిఫరెంట్గా ఉందండి. అక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ సింబల్స్ ఉన్నాయి. మనము చేయి పెట్టేసి అది తీస్తే ఏదో ఒక సింబల్ దానికి కోడ్ వర్డ్ లాగా వస్తుంది. ఆ కోడ్ వర్డ్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సామెతలు ఉన్నాయండి ఇక్కడ, అలాగే జాతీయ చిహ్నాలు. ఇది కూడా చాలా డిఫరెంట్గా అనిపించిందండి. స్పూన్ ఫాల్ ఆఫ్ ఆర్ట్ చాలా వెరైటీగా రెడీ చేశారండి. చాలా బాగా అనిపించింది అనమాట. ఇది ఫుడ్ స్టాల్ అండి. ఈ పైన పెట్టుకున్న పిల్లల క్యాప్స్ అన్ని కూడా మా చిన్న పాపే రెడీ చేసింది. ఈ టెన్ మెంబర్స్కి కూడా తనే రెడీ చేసి ఇచ్చిందనమాట. ఇది కూడా డిఫరెంట్ జోను, సాయిల్స్ గురించి ఉందన్నమాట.
ఇక్కడ పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఇక్కడ థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని అరేంజ్ చేసేసి అక్కడ సాయిల్లో ఒకసారి వాటరు, స్టోన్స్ దగ్గర అయితే వాటర్ ఎలా ఫిల్టర్ అవుతాయి, కోల్ దగ్గర అయితే ఎలా ఫిల్టర్ అవుతాయి అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇవి చిన్న చిన్న ప్రయోగాలైనా కానీ ఫ్యూచర్లో పెద్ద పెద్ద ఎక్స్పెరిమెంట్లకి ఇవి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయండి. వాళ్ళ లోపల ఉన్న క్రియేటివిటీని తీయడానికి ఇది ఒక గొప్ప అవకాశం అనే చెప్పొచ్చు. ఇక్కడ లీవ్కు సంబంధించిన ఎక్స్పెరిమెంట్ ఉందండి. ఇక్కడ పాపం తనది విరిగిపోయినట్టుంది.
All are a soap bubble.
వాళ్ళ కో ఉంటారు కదండి, కో పార్టిసిపెంట్, ఆయన పిలిచి అడుగుతుందనమాట. ఇవేమో షేప్స్ అండి. షేప్స్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు ఒక సాంగ్ రూపకంగా. చాలాసేపే జరిగిందండి యాక్టివిటీ. అయినా అంతసేపు మనము ఉండలేం కదండి.
बुधवार मिलकर केले केलसा।
కాసేపు మా పిల్లల వరకు చూసేసాను, ఇంకాసేపు కూడా ఎక్కువే ఉన్నాను.
Season. I am coldest time of the year.
తర్వాత ఇంకా మా పెద్ద పాప సెక్షన్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట.
I am shorter in days and
ఇక్కడండి నేను ఇందాక చెప్పాను కదా పెద్ద పాప సెక్షన్ అని చెప్పేసి, ఇది వాళ్ళ ఎంట్రన్స్ అనమాట. ఎక్స్పెరిమెంట్లు అయితే చాలా బాగా చేశారండి. ఇది యూలిప్స్ యాప్ అండి. వీళ్ళు ఇక్కడ స్కూల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూలిప్స్తో కంబైండ్ అయ్యారనమాట. అందులోకి సంబంధించిన ప్రాజెక్ట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. వాటన్నిటిని కూడా పిల్లలకి డివైడ్ చేసి వాళ్ళకి ఇస్తూ ఉంటారనమాట. ఏదైనా చేస్తూ ఉంటే వాళ్ళకి ఒకలాగా అంటే క్రియేటివిటీ అనేది పెంపొందించుకున్న వాళ్ళం అవుతాము. ఎంతసేపు చదివే కాకుండా చదివింది ప్రాక్టికల్గా చేయడంలో ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు ఎంతగానో ఉపయోగపడతాయండి. చాలామంది ఉన్నారు. అసలు అన్ని ప్రోగ్రామ్స్ చూడడానికి మనకి ఇక వన్ డే సరిపోదనమాట. ఎందుకంటే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ వింటూ ఉంటే అలా అనిపించింది నాకు. చాలా యాక్టివిటీసే చేశారండి. చాలా కష్టపడ్డారని చెప్పుకోవచ్చు అనమాట పిల్లల్ని. ఇది వల్కెనో అండి. ఇక్కడ పక్కనుంది హ్యూమన్ బ్రెయిన్, అంటే గోట్ బ్రెయిన్ తీసుకొచ్చి పెట్టారు. అలా ఉంటుందని చెప్తారనమాట.
ఇక్కడ తెలంగాణ స్టేట్ ఉంది కదండి, తెలంగాణ స్టేట్కు సంబంధించిన క్యాపిటల్ ప్లస్ స్పెషల్ ఫుడ్ అది చెప్తేనే అక్కడ లైట్ బ్లింక్ అవుతుందంట, లేకపోతే బ్లింక్ అవ్వదని చెప్తున్నారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి చేసి చూపిస్తున్నారండి, రాంగ్గా చెప్పారు అప్పుడు బ్లింక్ అవ్వలేదు, అదే రైట్గా చెప్తే అప్పుడు బ్లింక్ అయిందనమాట. ఇక్కడ బ్యాటరీస్ ఉపయోగించి ఇది చేశారండి. ఇక్కడ బ్యాటరీస్ని టచ్ చేయగానే అక్కడ సన్ అనేది రైజ్ అవుతుందన్నమాట. ఇది సన్ రైజ్ సన్సెట్కి సంబంధించింది. ఇక్కడ రెయిన్ డిటెక్టర్ అండి. అలాగే ఇది ఫిష్ ఫామ్, ఫామ్ అంటే రకరకాల ఫామ్స్ ఉంటాయి కదండి. ఇది మా పాప ప్రాజెక్ట్ అనమాట.
The gases like methane, carbon dioxide and everything are polluting the air. Now, Now my friend Akshara continues about that. Carbon dioxide is released due to the factories, uh, fuels like oil, coal, et cetera. Methane, it is
తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. వీళ్ళందరూ ఫోర్ మెంబర్స్ అండి. ఫోర్ మెంబర్స్గా డివైడ్ అయిపోయి ఈ ప్రాజెక్ట్ని అయితే చేయడం జరిగింది. ఒకరే చెప్పాలంటే కొంచెం షైగా ఫీల్ అవుతారు కదా, అలా కాకుండా ఫోర్ మెంబర్స్ని పార్టిసిపేట్ చేయడం వల్ల ఎవరన్నా ఒకరు డల్గా ఉన్నా కూడా వాళ్ళకి చిన్న రోల్ ఇస్తే వాళ్ళు మూవ్ ఆన్ అయిపోతారనమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అయితే ఇదంతా ఒక వర్క్ అయితే దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుందండి. ఒక ప్రాజెక్ట్ చేయడానికి ఎంత ఇబ్బంది ఉంటుందో నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే మా పిల్లలు ఇంట్లో చేశారు కదా, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూ. ఇక్కడ వాటర్ ఫాల్స్ని చూపిస్తున్నారండి. అక్కడ వాళ్ళు బ్యాటరీస్ ఆన్ చేయగానే నాగార్జున సాగర్ డ్యామ్ అనమాట ఇది. గేట్లు ఎత్తగానే వాటర్ ఎలా వస్తాయి అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇది మళ్ళీ చిన్నపిల్లల జోన్ దగ్గరకు వచ్చేసానండి. మా చిన్న పాప ఉంది కదా అక్కడికనమాట. అక్కడ నేను వచ్చేసరికి చైర్స్ మొత్తం ఫిల్ అయిపోయాయి, చాలామంది గ్యాదర్ అయిపోయారు కూడా. ఎంట్రన్స్లో ఇలా ఉంది కదండి. ఇందాక నేను మీకు ఇది మిస్ చేశాను, అంటే అవతల వైపు నుంచి చూపించాను, ఇప్పుడు ఇవతల వైపు నుంచి చూపిస్తాను. రిబ్బన్ కటింగ్కి ముందు చూపించాను కదండి, ఇది ఇటువైపు అనమాట. ఇక్కడ లోపల చెప్పాను కదండి చిన్నపిల్లల కోసమని ఈ గెటప్స్ వేసుకొని పిల్లలు రెడీ అయి ఉన్నారని. ఇందులో మా పాప కూడా ఒక పిక్ దిగిందనమాట. అయితే ఇదంతా ఒక తతంగం అయితే ఇంట్లో పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ ఎలా చేశారు అనేది నేను మీకు చూపించాలనుకుంటున్నాను. దీనికోసం వీళ్ళు ఓన్గా గన్ ప్రిపేర్ చేసుకున్నారండి. గమ్ అంటే మైదా పిండితో గమ్ ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ ఒక్కొక్క బిట్గా ముందు రెడీ చేసుకొని తర్వాత ఇవన్నీ సెట్ చేసుకున్నారనమాట. ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్ట్స్ చేస్తున్నప్పుడు మనం కొన్ని ఐడియాస్ ఇస్తే వాళ్ళు అవి ఇంకొంచెం ఎక్కువగా చేస్తూ ఉంటారు, మనం కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇది చేయడం ఒక తంత అయితే దీన్ని తీసుకొని వెళ్ళడం ఇంకొక తంత అయిందండి. ఎందుకంటే అవి గాలి కూడిపోతున్నాయి, ఏది పెట్టినా ఆగట్లేదనమాట. చిన్ని చిన్ని ప్రయోగాలు. Thank you. Subscribe my channel.